హలో అండి, welcome to Pushpa Dream Kitchen. ఈరోజైతే మనం మట్టికాయ పచ్చికారం లేదా గోరు చిక్కుడుకాయ పచ్చికారం ఎంతమందికి తెలుసు? ఈ ఈ విధంగా చేయడం పచ్చికారం వేసి చాలా బాగుంటుందండి. ట్రై చేయని వాళ్ళైతే ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది, మనకి టేస్ట్ కూడా అలానే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఇక్కడ నేను మట్టికాయలు ఒక పావు కిలో తీసుకున్నానండి. పావు కిలో తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకొని కడిగి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనకు స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకోవాలి, అవి కూడా కడిగేసుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసేసుకొని మనం కట్ చేసుకున్న గోరు చిక్కుడుకాయలు ఇందులోనే వేసుకొని అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మీ దగ్గర రోలు పెద్ద రోలు ఉంటే అందులో కూడా దంచేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా మిక్సీలోనే కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకొని కరివేపాకు, జీలకర్ర, ఉద్దిపప్పు, ఆవాలు వేసేసుకొని ఇలా కొద్దిగా చిటుపట అన్న తర్వాత ఆనియన్ కూడా వేసుకొని ఆనియన్ కూడా కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే మనకు కొద్దిగా టేస్ట్ అనేది బాగా వస్తుంది. మనకి ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. మనకి రైస్, చపాతీ ఏ దాంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటా యాడ్ చేసుకోవాలి. ఒక టమాటా వేసుకున్నానండి నేను ఇక్కడ. ఒక టమాటా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే అలానే అలా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న స్పూన్తోనే వేసాను. ఇలా వేసేసుకొని అన్నీ ఒకసారి కలిసేలా కలిపేసేసుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇది మనకి చాలామంది మామూలుగా ఫ్రై లాగా చేసుకుంటూ ఉంటాం కదండి, అలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా మట్టికాయ, పచ్చిమిర్చి అన్నీ, అవి కూడా ఇందులోనే యాడ్ చేసేసుకొని తగినంత సాల్ట్, పసుపు వేసేసుకొని ఒకసారి అన్నీ కలిసేలాగైతే కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మనకి ఇది పచ్చివాసన పోయే వరకు అయితే మనము మగ్గ ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి చూడండి, కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయింది. ఈ విధంగా మనకి కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడైతే మనము ఇందులోనే ఇప్పుడు గరం మసాలా, ధనియా పౌడరు, పల్లీల పొడి వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే పల్లీల పొడి అయినా వేయచ్చు, లేదంటే కొబ్బరి పొడి అయినా వేయచ్చు, ఏదైనా వేసుకోవచ్చు, మీ ఆప్షన్ అది. కానీ పల్లీల పొడి వేస్తే కొద్దిగా టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా అన్నీ వేసేసుకొని ఒకసారి అన్నీ కలిసేలాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే అలానే ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇందులో ఒక చిన్న గ్లాస్ మైన వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మనకి ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనకి ఉడికించుకోవాలి. దగ్గర పడే వరకు అయితే ఇలానే ఉడికించేసుకోవాలి.
ఎప్పుడు ఎండుకారం అలా వేసుకొని ఫ్రై చేస్తుంటాం కదా, అలా బోరు కొట్టేసినప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది. మూత పెట్టేసి ఇలా మనకి దగ్గర పడే వరకు అయితే ఉడికిచ్చేసుకోవాలి. అంతేనండి, మట్టికాయ పచ్చికారం రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.